గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఒకటో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే అదృష్టం ఏంటంటే ప్రస్తుతం శ్రావణ మాసం, ప్రతి ఇంట్లోనూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు శుక్రవారాలు. అలాగే మంగళవారాలు అయితే మంగళగౌరి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు. అయితే బ్రాహ్మణులు దొరకక కానీ, పూజ ఎలా చేసుకోవాలో తెలియక కానీ, ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ పూజలు చేసుకో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ లేదా మంగళగౌరి వ్రతాలు కానీ మీకు వీడియోలుగా తయారు చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మేము చేయించినటువంటి పూజా విధానం వస్తుంది. చక్కగా వరలక్ష్మి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ, లేదా మంగళగౌరి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ మీరు కొట్టినట్లయితే మీకు యూట్యూబ్లో మా వీడియోలు వస్తాయి. కాబట్టి మేము చేయించిన వీడియోలు చక్కగా పెట్టుకుని మీరు చక్కగా ఈ మంగళగౌరి వ్రతాన్ని కానీ వరలక్ష్మి వ్రతాన్ని కానీ చేసుకోవచ్చు అని ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ పక్షంలో ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక స్వల్ప మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా క్రియేటివ్ రంగంలో ఉన్నటువంటి వారికి, కొత్తగా ఏదైనా సాధించాలని ప్రయత్నం చేసేటువంటి వారికి అవకాశాలు వస్తాయి. కాకపోతే సామాజికంగాను లేదా బయట ఉండే ప్రపంచంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది. ఇరుగు పొరుగు వారితోటి పనిచేసే చోట కూడా మీ మీద కొంచెం ద్వేషాలు లేదా మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో జా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడడం మంచిది. ఇంకా ఆదాయ వనరులు పెరుగుతాయి, రావాల్సిన అవకాశాలు వస్తాయి. బోనస్లు, ప్రమోషన్లు ఇలాంటివన్నీ కూడా ఉద్యోగస్తులు పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ, విదేశాలు వెళ్ళడం కానీ, లేదా సరదాగా సంతోషంగా ఎక్కడికైనా తిరగడం కానీ చేసే అవకాశాలు, ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి. విద్యార్థులకి ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు, పరీక్షా ఉత్తీర్ణతతో పాటుగా ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతూ ఉన్నాయి. చేసే పని యందు శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు. కాన్సన్ట్రేషన్తో చదువుకోగలుగుతారు. కొత్త కొత్త కోర్సులు చేసేవారికి, స్కిల్స్ కోర్సులు నేర్చుకునేటటువంటి వారికి కూడా చక్కని అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. సమయాన్ని వృధా చేయకూడదు, సమయాన్ని సద్వినియోగపరచుకోవాలనే తపన బాగా పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. సమర్థవంతంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. కోపతాప ఆవేశాలు తగ్గించుకోగలుగుతారు. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఆదాయాన్ని కూడా పొందగలుగుతారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కుటుంబంతో కలిపి చేసే ప్రయాణాల్లో సంతోషకరమైనటువంటి వార్తలు వినగలుగుతారు. అలాగే కొన్ని రహస్య నిర్ణయాలు తీసుకుని పెట్టుబడులు పెట్టగలుగుతారని చెప్పచ్చు. అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు కూడా మీలో పెరగబోతున్నాయి. ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయడం, వాహనాలు, యంత్ర పరికరాలు, గృహాలు, భూములు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. బంగారపు వస్తువులు కొనినా అమ్మినా లాభాలే కనపడుతున్నాయి. బ్యాంకు రుణాలు తీర్చగలుగుతారని చెప్పచ్చు. విలువైన వస్తువులు కానీ స్థిరాస్తులు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. తల్లిదండ్రుల నుంచి మీకు రావాల్సిన సంక్రమింపవలసినటువంటి ఆస్తులు ఏమైనా ఉన్నట్లయితే కనుక తొందరగా సంక్రమింపబడే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే కోరికలు, ఏదైనా మీరు ఇష్టమైనటువంటి కోరికలు ఉన్నా, ఎవరినైనా ప్రేమించిన వాళ్ళతో కలుద్దాం అనుకున్నా కలుస్తారు. ఇష్టమైన వాళ్ళతో సంతోషమైనటువంటి వాతావరణం కనపడుతోంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత కనపడుతోంది. విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక వృద్ధి, ప్రగతి బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఇక కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి గొడవలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకున్నట్లయితే తొందరగా మీకు పరిష్కారాలు అవుతాయి. నిరుద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే సొంతంగా ఏదైనా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి చేసే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, కంపెనీలు లాంటివి పెట్టడానికి మీకు లోన్లు వస్తాయి, ఎన్ఓసీలు వస్తాయి. వివాహం విషయంలో కూడా ఇష్టమైన వాళ్ళతో వివాహాలు కుదిరే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సామరస్యత, ప్రేమ బ్రహ్మాండంగా పెరుగుతాయి. వ్యాపారంలో, భూముల్లో, గృహాల్లోనూ కూడా పెట్టుబడులు పెట్టగలుగుతారని చెప్పొచ్చు. బంగారపు ఆభరణాల యందు, బంగారపు కొనుగోలు చేయడం యందు ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయంగా కనపడుతోంది. ముఖ్యంగా క్రయ విక్రయాల వల్ల చక్కని లాభం కనపడుతోంది కాబట్టి ఏదైనా ముఖ్యమైన వస్తువులు క్రయ విక్రయాలు జరపచ్చు. శుభకార్యాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి. వివాహ వైవాహిక జీవితంలో ఉండేటటువంటి గొడవలు చాలా శాతం తగ్గుతాయి. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తితో పాటుగా ఇప్పటిదాకా ఉన్న పెండింగ్ వర్క్లు కంప్లీట్ చేసుకోగలుగుతారు. పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి. టెక్నాలజీ పట్ల అవగాహన బాగా పెరుగుతుంది. తోటి స్నేహితులతో చక్కగా కలిపి చదువుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాల్లో టీమ్ స్పిరిట్తో పనిచేయగలుగుతారు. అలాగే ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. తోటి ఉద్యోగస్తులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగుల అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. స్త్రీలకి కళా సాంస్కృతిక రంగాల్లో చక్కని అభివృద్ధి కనపడుతోందని చెప్పొచ్చు. చేసే పని యందు శ్రద్ధ, పరిస్థితులు అనుకూలించడము, ఇష్టమైన వాళ్ళతో కలయికలు, వస్తువులు, ఆభరణ యోగ్యత కనపడుతున్నాయి. వ్యాపారస్తులు వ్యాపారపరంగా స్నేహపూర్వకమైన వ్యాపారాలు చేయగలుగుతారని చెప్పొచ్చు. వ్యాపారాల్లో కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థిక వృద్ధి కనపడుతోంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. రుణాలు సంక్రమింపగలుగుతాయి. రుణాలు చేయడం ద్వారా కూడా పెట్టుబడులు పెట్టి వ్యాపారంలో ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
కాబట్టి మీలో ఎవరికైనా సరే ఏదైనా దోషాలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ, లేదా వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసుల్లో కానీ ఇరుక్కోవడము, లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడం, లేకపోతే కనుక ఏదైనా సరే భూతప్రేత పిశాచాది గాళ్ళు అలాంటివి సోకే అనే భయం, ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం, ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.